Hi, hello, welcome to our channel Rahul Talks from England. Thank you for subscribing my channel and వీడియోని లైక్ చేస్తున్నందుకు, ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. నేను వచ్చి దగ్గర దగ్గర ఇప్పుడు ఏడు నెలలు అవుతుంది యూకే యూకేకి వచ్చి. ఈ వీడియో అసలు పర్టికులర్గా చేయటానికి గల కారణం ఏంటంటే నా ఎక్స్పీరియన్స్, అసలు మన ఇండియన్స్, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ గురించి. అసలు మనం వచ్చిన తర్వాత అసలు మనల్ని ఎలా చూస్తారు, మనల్ని చూసే విధానం ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి అని ఆ, ఈ వీడియోలో చేయాలనుకుంటున్నాను. Just sharing experience. ఇప్పుడు దాకా అన్ని nursing related some fun videos, I mean life ఎలా ఉంటుంది ఏంటి, ఆ వీడియోస్ చేశాను. బట్ ఇప్పుడు ముఖ్యంగా మన ఇండియన్స్ని ఎలా చూస్తారు ఫారినర్స్ అని, ముఖ్యంగా ఈ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియన్స్ని ఎలా చూస్తారు అనేది నాకు కొన్ని అసలు ఆ, ఆశ్చర్య కలిగించే సంఘటనలు నేను అన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కొన్ని వాటిల్లో. బట్ ముఖ్యంగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా మున్ముందు ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది, నర్సెస్ని అవగాహన కల్పించడానికి నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ మీకు మీకు నేను ఇచ్చే కంటెంట్ మీకు కాకపోయినా ఎవరికొకరికి ఎక్కడో చోట ఉపయోగపడుతుంది. ప్లీజ్ షేర్ చేయండి. మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరు నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన డాలర్ డ్రీమ్స్ ఉన్నా కానీ వాళ్ళ లాంటి వాళ్ళకి ఈ ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, ఫస్ట్ ఈ వీడియోని టూ పార్ట్స్గా నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఫస్ట్ పార్ట్ ఏంటంటే అసలు మన ఇండియన్స్కి ఇండియన్స్ ఇండియన్స్ గురించి బ్రిటిష్ వాళ్ళు ఏమనుకుంటారు, I mean Pakistan వాళ్ళు ఏమనుకుంటారు, I mean Afghanistan వాళ్ళు, I mean Bangladesh, ఇటువంటి Asian countries plus eastern countries మన వాళ్ళు మన ఇండియన్స్ గురించి ఏమనుకుంటున్నారు అనేది నేను మాట్లాడతాను ఫస్ట్. దాని తర్వాత అసలు ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ గురించి. అసలు తెలుగు వాళ్ళ గురించి అయితే నాకు ఆశ్చర్యం కలిగించిన సంఘటనలు చాలా ఉన్నాయి, ముఖ్యంగా మన తెలుగు కమ్యూనిటీ మీద. ఫస్ట్ ఇండియా గురించి మాట్లాడితే ఏంటంటే, ఆ, నేను ఒక వార్డులో పనిచేస్తున్నాను. I mean ఒక పేషెంట్ ఉన్నాడు అనమాట, తను బ్రిటిషర్. తనతో నేను మాట్లాడుతున్నాను, తను డిశ్చార్జ్ అయిపోతున్నాడు, అంత అయిపోయింది, తన ట్రీట్మెంట్ అంత అయిపోయింది, తను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతున్నాడు అనమాట. నన్ను అడిగాడు, "Nurse, are you are you from India?" అన్నాడు. "Yes, I'm from India" అన్న. "Which part of India?" అన్నాడు. "I'm from South" అన్న. సౌత్ ఎక్కడ అంటే South, one of the state of Andhra Pradesh, అక్కడి నుంచి వచ్చానన్న. అయితే తను ఏం చెప్పాడంటే, "Do you know Bombay?" అన్నాడు. "Yes, I know Bombay" అన్న. అప్పుడు ఇదివరకు మాకు ఫినాన్షియల్ క్యాపిటల్ బాంబే. అసలు it's a big city, one of the big city in the north. Bombay plays plays a crucial role అని చెప్పాను. ఇంకా బాంబే గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే తను బాంబేలో ఎక్కడెక్కడ ఏ పార్ట్ ఏంటి అని తను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఒక బ్రిటిషర్. ముఖ్యంగా ఏంటంటే బాంబేలో వాళ్ళ తాత, ఇప్పుడు ఉన్న బ్రిటిష్ టైం బాంబేలో వాళ్ళ తాతలు ముత్తాతలు బ్రిటిష్ టైంలో వీళ్ళు వచ్చేవాళ్ళు కదా, మన బ్రిటిష్ నుంచి పరి బ్రిటిష్ మన ఇండియాని పరిపాలించారు కదా ఈ బ్రిటిషర్స్. అప్పుడు ఏంటంటే ఆ బ్రిటిష్ పరిపాలనలో వీళ్ళ తాతలు ముత్తాతలు అంట బాంబేలో ఒక టీ షాప్ నడిపారంట, ఒక పెద్ద హోటల్ కమ్ టీ షాప్. ఆ టీ షాప్లో పనిచేసే వాళ్ళంతా <clears throat> Indians, labourers Indians, ఈ వాళ్ళ ఆధీనంలో ఉండేదంట ఈ టీ షాప్ అప్పటికి. ఎప్పుడు before independence, pre independent maybe నాకు తెలిసి వాళ్ళ ముత్తాత అయి ఉంటాడు అప్పుడు నడిపినాడు. తర్వాత వచ్చేసి పోస్ట్ ఇండి ఇండిపెండెన్స్ కూడా అప్పుడు ఏం చేశారంటే కొంత కొన్ని సంవత్సరాల దాకా వాళ్ళు ఈ టీ షాప్ను అలానే రన్ చేశారంట పోస్ట్ ఇండిపెండెన్స్ తర్వాత కూడా. అయితే ఈ పోస్ట్ ఇండిపెండెన్స్ తర్వాత ఏం చేశారు, సరే ఇది ఎలాగో మనోళ్ళు అక్కడే ఉంటున్నారు, బ్రిటిష్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేయాలి, ఈ బిజినెస్ ఎలానో రన్ చేయాలి మా తాతగారి జ్ఞాపకార్థం కానీ వీళ్ళ నా పేషెంట్ యొక్క నాన్న డిసైడ్ చేసుకున్నాడంట. అప్పుడు ఏం చేశారు, మన ఇండియన్స్తో పాటు టైఅప్ అయ్యి ఇప్పటికీ టిల్ డేట్ ఏరియా ఏదో నేను చెప్పకూడదు, తను ఏరియాని చెప్పొద్దు అది ఇది అన్నాడు నాతో. ఈ వీడియో నేను ఇలా చెప్పాను, నేను ఇలా యూట్యూబర్ని, కొంచెం అసలు ఇండియా గురించి ఎలా ఏంటి అని మీరు నాకు చాలా అవగాహన కల్పించారు, అసలు మీకు ఎదురైన సంఘటనలు ఏంటి అని అన్నీ చెప్పుకొచ్చాడనమాట. తర్వాత చెప్పాడనమాట, టిల్ ఇప్పటికీ till date Britishers I mean ఒక బ్రిటిషర్ ఇండియాలో ఒక హోటల్ రన్ చేస్తున్నాడు టిల్ డేట్. అక్కడ ఎంప్లాయీస్తో టచ్లో ఉంటాడు daily, yearly five to six times India వెళ్ళి వస్తాడంట, తన అకౌంట్స్ వస్తాడంట, ఇక్కడి నుంచి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడంట ప్రతిదీ. ఎందుకు ఇండిపెండెన్స్ వచ్చేసింది కదా మీరు మీకు తీసుకోవచ్చు కదా అంటే, లేదు లేదు మా గ్రాండ్ ఫాదర్ కళ అది, ఇది అలా రన్ చేస్తూ ఉండాలని, అందుకే మేము దాన్ని అలా వదిలేసాము. ఇంకా మా ఫ్యామిలీ ప్రతి ఫ్యామిలీ ఇప్పుడు నా తర్వాత నా సన్ ఇంకెవరైతే వస్తారో ప్రతి వాళ్ళు దాన్ని రన్ చేయాలి అని చెప్పాడు అనమాట. అసలు నాకు అసలు షాకింగ్ అది చెప్తున్నాడు. You people are like chai lovers అన్నాడు. మొన్న మన ఇండియన్ ఫైనల్లో చూసేటప్పుడు ఇది ఇంగ్లాండ్ మ్యాచ్ అప్పుడు చాయ్ వర్సెస్ టీ అని టీ అని ఉంది. అంటే మనం చాయ్ అంటాం అనమాట, మన చాయ్ వేరు వీళ్ళ టీ వేరు. వీళ్ళ టీ ఏంటంటే జస్ట్ హాట్ వాటర్ పోసేసి జస్ట్ కొంచెం పాలు పోస్తారనమాట. అంటే చాయ్కి టీకి ఉన్న రిలేషన్ అది. ఇప్పుడు మనం ఏంటంటే కొత్తగా టీ అంటున్నాం కాబట్టి ఇదివరకు it's old term వచ్చేసి చాయ్ అంతే. అసలు నాకు చెప్తుంటే ప్రతిదీ తను చెప్తుంటే బాంబేలో ప్రతి పార్ట్ థానే దగ్గర నుంచి ఎలా రావాలి, కళ్యాణి కొన్ని తెలిసిన వాళ్ళు, బాంబే గురించి తెలిసిన వాళ్ళు, ముంబై గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ ఏరియాస్ అన్నీ. సెంట్రల్ పార్ట్ ఆఫ్ బాంబే దగ్గర, I mean railway station దగ్గరలో Taj hotel, I mean Taj hotel దగ్గరలో అనుకుంటా తన హోటల్స్ ఉన్నాయి ఇప్పటికీ. దాన్ని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్ప్రెడ్ చేస్తున్నారంట హోటల్స్ని, I mean branches branches వైజ్గా. ఇప్పటికీ the main co main Warner వచ్చేసి వార్నర్ ఓనర్ వచ్చేసి మెయిన్ ఇతనే ఉన్నాడు. నా నా పేషెంట్ మెయిన్ ఇక్కడ బ్రిటిషర్.
కాకపోతే కొంతమందిని ఇండియన్స్లో పార్ట్నర్షిప్గా పెట్టుకొని బాంబేలో రన్ చేస్తున్నాడు. తను ఈ బిజినెస్సే కాకుండా ప్లస్ ఒక సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాడు. సా ఇక్కడ ఇక్కడ యూకే బేస్డ్లో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ తను ఇక్కడ. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ తను ఏంటంటే బెంగళూరులో కొలీగ్స్ కూడా ఉన్నారంట. I mean కొంతమంది వాట్సాప్ గ్రూప్ చూపించాడు నాకు, నేను నమ్మనేమోనని. వాట్సాప్ గ్రూప్ చూపించేసి నాకంతా ఇలా ఫ్రెండ్స్ ఉన్నారు, రాజ్ అని వీళ్ళని వీళ్ళని వీళ్ళ వీళ్ళతో నేను చెప్తా ఉండేవాడిని ఇలా మాకు బాంబేలో ప్రజెంట్ ఇప్పటికీ బిజినెసెస్ ఉన్నాయని. అసలు నాకు తను చెప్పుతుంటే ప్రతిదీ నాకు గూస్ బంప్స్ ఇండియా గురించి. ఒక బ్రిటిషరు మన ఇండియా గురించి ఇంకలా ఇంతలా పొగుడుతున్నాడంటే అసలు నాకు అది అసలు మనకి అది ఒక ప్రౌడ్నెస్. ఒకటేనండి, మనం ఎక్కడికో వచ్చాము, సంపాదించుకున్నాము, వెళ్ళామని కాకుండా మన దేశానికి మనం మన ద్వారా తెచ్చే గుర్తింపు, మన దేశానికి ఉన్న మూలాలు అసలు అదే మనకి రెస్పెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను ఒక చేతగాడిని అయినా కానీ ఫర్ ఇన్ కేస్ నేను కాకపోయినా వేరే వాడు ఫర్ ఇన్ కేస్ మనం చేతగాడిన చేతగా చేతగాని వాళ్ళు అయినా కానీ మన మూలాల ద్వారా మనకి రెస్పెక్ట్ ఇస్తారు. ఇప్పుడు చూస్తున్నారు మన ఇండియా నిన్న వరల్డ్ కప్ గెలిచింది. వరల్డ్ కప్ గెలిచిన రోజే నాకు నైట్ డ్యూటీ ఉంది. అసలు డ్యూటీకి వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు నన్ను అడుగుతున్నారు అనమాట, నాకు తెలిసిన వాళ్ళు, ఏ మీరు గెలిచారు కదా, ఏ బాయ్ ఆప్ జీతేగా అన్నారు. అప్పుడు చెప్తా అసలు నాకు అలా ప్రౌడ్. పాకిస్తాన్ వాళ్ళు కానీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కానీ ఎక్కువగా మా హాస్పిటల్లో ఉంటారనమాట. వాళ్ళు ప్రతి వాళ్ళు నన్ను నాకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు. పాకిస్తానీ ఫ్రెండ్స్ ఎక్కువ నాకు ఇక్కడ, I mean employees ఇక్కడ పాకిస్తానీ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు చెప్తున్నారు, భయ్యా మీరు గెలిచారు కదా, మీరు గెలిచారు కదా, మీరు గెలిచారు కదా అని. అసలు సర్రియల్ మూమెంట్ అది అసలు నాకు. ఇలాంటి ఇలాంటి అసలు ప్రతి స్పోర్ట్లో కానీ ఏ అథ్లెటిక్స్లో కానీ I mean ప్రతి పార్ట్ ఆఫ్ ప్లేలో ఒక దేశానికి గౌరవం తెస్తే అది దేశానికే గౌరవం కాదు. ఒక దేశం అంటే మనం, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు పెద్దలు. అది నిజమవుతుంది ఇది ఈ టైంకి. అది అసలు ప్రతి ఒక్కళ్ళు మనల్ని పలకరించే విధానం మారిపోద్ది ఎప్పుడైతే మన దేశానికి I mean హైట్స్లో పెడతామో మన దేశాన్ని, మన దేశానికి ఒక గుర్తింపు, ఇలాంటి అచీవ్మెంట్స్ చేస్తే వరల్డ్ కప్ గెలిచాం మనం. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క ఇండియన్ని చూసే విధానం మారుతుంది, గుర్తింపు వస్తుంది, మన జెండా అనేది పైన రెపరెపలాడుతుంది. దాని గురించేనండి మెయిన్గా. మళ్ళీ ఇంకో ఇన్సిడెంట్ అంటే ఫస్ట్ ఇన్సిడెంట్ ఇది, I mean hotels అని. ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే వాళ్ళ ఇప్పుడు ఒక పేషెంట్ ఉన్నారు, ఓల్డ్ పేషెంట్, ఫీమేల్, వాళ్ళ అమ్మమ్మ అంట, అమ్మమ్మ ముని అమ్మమ్మ జేజీ, వాళ్ళ జేజీ అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో మన ఇండియాలో పనిచేసేవాళ్ళంట. I mean కోల్కతాలో ఎక్కడో చెప్పింది తను.
వెస్ట్ బెంగాల్ సైడ్ అని చెప్పింది అనమాట. West Bengal is nothing but Kolkata, Kolkata అని చెప్పాను నేను అప్పుడు. అవునవును, అక్కడే పనిచేసేవాళ్ళు మా జేజీ. అప్పుడు మేము షిప్స్ ద్వారా వచ్చేవాళ్ళము, ఇదే అని ఇదే అని చెప్తా ఉండాలి. అసలు నాకు ప్రతిదీ అసలు మనకేంటంటే ఇదివరకు చరిత్ర పుటల్లో నుంచి తీసుకొని చరిత్రను చదివాము, లేకపోతే మన తాతలు ముత్తాతల గురించి చెప్పేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు, ఇలా చేశారు అలా చేశారని. అసలు వాళ్ళు చెప్తుంటే అసలు మన దేశం గురించి మన పరిపా మనల్ని పరిపాలించి మనల్ని వేధించి మనల్ని దోచుకున్న వాళ్ళే మన గురించి గొప్పగా చెప్తున్నారంటే అది మనకి సర్రియల్ మూమెంట్. అసలు నాకు నాకైతే ప్రతిదీ ప్రతిదీ ఒక రకంగా ఇంకా తెలుసుకోవాలి ఇంకా తెలుసుకోవాలని ఉంటుంది తప్ప మన దేశం గురించి వాళ్ళు ఎంతలా మాట్లాడుతున్నారంటే మన దేశం గురించి ఇప్పుడు ఉన్న టైంలో అసలు it's a peak time అనమాట. మన దేశానికి ఇప్పుడు కావాల్సిన టైం ఇది. ఎందుకు అంటే మోడీ గవర్నమెంట్లో ఉంది, ఫ్యూచర్ జనరేషన్ ఇంకా మనం మనం ముందుకి I mean top జీడిపిలోకి వెళ్ళి top ruling nation in the వరల్డ్లోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. కాకపోతే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అనుకుంటున్నారు కొంతమంది, మన దేశాన్ని గుర్తించట్లేదు అది ఇది అని. లేదండి, అసలు బ్రిటిషర్లు మన ప మనల్ని పరిపాలించిన వాళ్ళే మన గురించి గొప్పగా చెప్తున్నారు. అసలు అది ఇలాంటి చాలా ఎన్నో కోకొల్లలు, మేబీ కోకొల్లలు అని చెప్పలేను, ఒక ఫైవ్ టు టెన్ ఇన్సిడెంట్స్ నేను చూసాను ఇలా బ్రిటిష్ వాళ్ళే మన దేశాన్ని మన దేశం గురించి గొప్పగా చెప్పటం అంటే అది అనేది. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ అక్కడ కోల్కతాలో, జేజీ వాళ్ళ కోల్కతాలో ఉండేదంట. మేము అప్పుడు షిప్స్ ద్వారా వచ్చేవాళ్ళము. అప్పుడు ఎయిర్లైన్స్ అంతగా లేకపోయిన టైంలో అప్పుడు మేము నా చిన్నప్పుడు నా ఇప్పుడు తనకి నా నైంటీ ఎయిట్ ఇయర్స్ తనకి, నా చిన్నతనంలో నేను వచ్చా, నేను నన్ను నన్ను కూడా తీసుకెళ్లే వాళ్ళు మా మమ్మీ. అంటే ఎవరైతే కోల్కతాలో ఉన్నారో అప్పుడు బ్రిటిష్ వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు వాళ్ళ కూతురు అనమాట. తను చిన్నగా ఉన్నప్పుడు తీసుకెళ్ళేవాళ్ళు అనమాట, చూపించేవాళ్ళు అనమాట, అన్నీ ప్రతిదీ ఆ పార్ట్ ఆఫ్ ఇండియాని చూపించేవాళ్ళు అనమాట. తను తన దగ్గర ఇప్పటికీ ఫొటోస్ ఉన్నాయంట. I mean అప్పట్లో పెద్ద కెమెరాస్ కాబట్టి ప్రింటర్ ప్రింటెడ్ కాబట్టి తను ఇంట్లో ఇప్పటికీ భద్రపరుచుకుందంట. మన ఇండియాలో ఎక్కడెక్కడ జరిగింది, ఏంటి, ఏ ప్రదేశాలు తిరిగింది అనేది ప్రతిదీ ఇప్పటికీ ఆ పేషెంట్ నాకు చెప్తా ఉంది. ప్రతిదీ ఇంట్లో ఉన్నాయి. నేను ఇప్పుడు ఫోటోలో నేను ఫోటోలో ఇప్పుడు అప్పట్లో అప్పట్లో టెక్నాలజీ లేదు కాబట్టి నేను చూపించలేక చూపించలేకపోతున్నాను నీకు Rahul. But you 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 people are really like sentimental background నుంచి వచ్చిన వాళ్ళు మీరు ఇండియన్స్ అంతా అని చెప్తుంటే అసలు నాకు ఫింగర్స్ క్రాస్డ్ అనమాట. ఇది ముఖ్యంగా నాకు తెలిసిన ఇండి మన ఇండియన్స్ గురించి బ్రిటిష్ వాళ్ళు పొగుడుతున్న విధానం. ఇంకోటి వస్తే మన తెలుగు వాళ్ళ గురించి అసలు ఫస్ట్ బేసికల్గా ఈ బ్రిటిషర్స్ కానీ కాకుండా పాకిస్తానీ వాళ్ళకి, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి, బంగ్లాదేశ్ వాళ్ళకి, కొన్ని స కొన్ని పార్ట్స్ ఆఫ్ యూరోపియన్ కంట్రీస్ వాళ్ళకి, వాళ్ళకి అసలు ఇండియాలో మనం కూడా ఒక పార్ట్, I mean Telugu వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఒక పార్ట్ అని వాళ్ళకి తెలియదు. ఎందుకు అనుకుంటే ఎవరైతే ఇండియన్స్ ఇండియా నుంచి వచ్చారో వాళ్ళు అనుకునేది ఎక్కువగా గుజరాతీ, పంజాబీ ఆర్ కేరళైట్స్. ఎక్కువగా వీళ్ళ- వాళ్ళకి తెలిసిన వాళ్ళు వీళ్ళే. ఎందుకు అంటే నర్సింగ్ బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ మంది కేరళాస్ ఉంటారు. తర్వాత I mean workers గానో మైగ్రెంట్స్ గానో ఎక్కువగా గుజరాతీస్, పంజాబీస్ వీళ్ళు ఉంటారు. అప్పుడు నాకు చెప్తా ఉండాలి, ఎక్కడ రాహుల్ you are from Kerala అంటారు. No no I'm not from Kerala, I'm from Telugu, which is one of the part of South India, Andhra Pradesh అని చెప్తాను. Andhra Pradesh is it really a state అంటారు. Yes, it's a big state, like we people occupy five crores of population అది ఇది అని చెప్తా ఉంటాడు. అవునా అనేవాడు. అప్పటికే తనకు తెలియదు. అప్పుడు నేనేం చెప్తానంటే, did you watch Baahubali అంటే, ఎస్ I watch Baahubali అనేవాడు. Baahubali is was film was made by by Andhraite, the film which comes which came from Andhra Pradesh అని నేను చెప్తుంటే అప్పుడు అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. బాహుబలి, ఆర్ఆర్ఆర్ ఈ మూవీస్ గురించి చెప్తుంటే, "ఆ, అప్పుడు ఆ, తెలుసు తెలుసు మూవీ చూసాం కానీ నాకు మీ స్టేట్ గురించి తెలియదు అన్నాడు. ఆ మూవీ తీసింది మా స్టేట్స్లోనే, I mean Telangana ఆంధ్రప్రదేశ్లోనే. ఆ మూవీ తీసిన డైరెక్టర్, హీరో, ప్రొడ్యూస్ చేసిన వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ వాళ్ళనే మేము చెప్తుంటే అప్పుడు వాళ్ళకి నమ్మకం లేదు, ఈడేంటి అంత బాహుబలిస్ ఆర్ఆర్ఆర్ గురించి ఇంతలా చెప్తున్నాడు ఏంటి నిజమేనా నేను. కాకపోతే ఇది నిజమండి, మన తెలుగు వాళ్ళకి బాహుబలి ఆర్ఆర్ఆర్ ద్వారా ఒక గౌరవం, గుర్తింపు అనేది లభించింది. ఇంకొక డాక్టర్ ఉంది, the doctor మా వార్డులో పనిచేస్తుంది అనమాట, జూనియర్ డాక్టర్. తను బేసికల్గా ఢిల్లీ నుంచి వచ్చింది. ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ జాబ్ చేస్తుంది. I mean అట్లా కాదు, వాళ్ళ ఫ్యామిలీ ఢిల్లీలో, తను పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే. తను ఏం చేసిందంటే శ్రీలంకన్ని మ్యారేజ్ చేసుకుంది. తనకి తెలుసు ఆర్ఆర్ఆర్, బాహుబలి ఒక ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఉంటుందా ఏంటి అని తనకు తెలుసు. శ్రీలంకన్ హస్బెండ్ ఉన్నాడు కదా, మా డాక్టర్ వాళ్ళ హస్బెండ్, తను తను అడిగాను, రాహుల్ ఎక్కడి నుంచి వచ్చావు మీరు అంటే, నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఏంటి అంటే, మీరు ఏ లాంగ్వేజ్ మాట్లాడతారంటే మేము తెలుగు మాట్లాడతాం. Oh you don't speak Malayalam, do you speak Malayalam అని అడిగాడు. No no I don't speak Malayalam, but but Malayalam is a part of India, but it is south, it is also one of the south part of India, it's one of the state which becomes from South India అని చెప్తే, oh do you speak really Telugu? Yes I'm I speak Telugu అంటే, అవునా నాకు తెలీదు తెలుగు కూడా ఉంటుందని. డి- అప్పుడు నేను అడిగాను అనమాట, did you watch Baahubali? Why not అన్నాడు. Did you watch RRR అన్నాడు. Why not అన్నాడు. అప్పుడు నేను చెప్పాను అనమాట, సేమ్ అందరికీ చెప్పింది, Baahubali RRR it's also came from my state అని నేను చెప్తాను. రియల్లీ it's అప్పుడు మన సినిమాస్ గురించి, మన వర్క్స్ గురించి తను చెప్తున్నాడు అనమాట. మన భాష ఉంది అని తెలియకుండా, మన స్టేట్ ఉంది అని తెలియకుండా కూడా మన సినిమాలు చూస్తున్నారు వీళ్ళు. రాజమౌళి గారికి నిజంగా it's మనకి ఇంత గుర్తింపునిచ్చిన రాజమౌళి, బాహుబలి, ఆర్ఆర్ఆర్ గురించి అసలు మనం వాళ్ళకి thanks చెప్పాలి. Thanks కాబట్టి కృతజ్ఞతడై ఉండాలి మనం. ఎందుకంటే ఒక గుర్తింపునిచ్చారు వాళ్ళు మనకి. ఇప్పుడు ఆ సినిమాని ఇండియన్ ఇండియన్ సినిమాని, ఒక స్టేట్ సినిమాని ఇండియన్ సినిమా చేసి ఇప్పుడు దాన్ని ఇంటర్నేషనల్ లెవెల్ సినిమాని చేశారనమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక సినిమాను ప్రమోట్ చేస్తున్నానని కాదు, ముఖ్యంగా మనకి గుర్తింపు రావడానికి, ఒక వ్యక్తికి గుర్తింపు రావడానికి గలగల రకరకాల వేస్ ద్వారా మనం గుర్తింపు తెచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్న యూకే నుంచి వచ్చాను, నా ఫ్యామిలీకి నేను గుర్తింపు తే తేగలను. అదే నా నా దేశానికి, నా రాష్ట్రానికి కొన్ని కొన్ని పాత్స్ ఉంటాయి. ఇప్పుడు నేను నర్సింగ్లో ఉన్నాను, ఇప్పుడు ఒకళ్ళని ఒకళ్ళ పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒకళ్ళకి. ఇప్పుడు Rajamouli he's the director of the films. తన ద్వారా తన తీసే ప్రతి సినిమాల ద్వారా ఒక తన రాష్ట్రానికే కాకుండా తనకే కాకుండా ఒక దేశానికి కూడా గుర్తింపు వస్తుంది అనమాట. ఇలాంటి మూమెంట్స్ కోకొల్లలు అనమాట. నాకు అసలు చెబుతుంటే అందరూ I mean ఒక ప్రౌడ్ మూమెంట్ అది. అందరికి అనిపించవచ్చు it's a silly thing about ఎందుకు అని అనుకోవచ్చు. బట్ ఎవరైతే వస్తారో, ఎక్స్పీరియన్స్ చేస్తారో, ఎవరితో అయితే కూర్చొని మాట్లాడతారో అప్పుడు మనకి వాళ్ళు మనల్ని చూసే పద్ధతి మారుతుంది, మాట్లాడే తీరు మారుతుంది. బిఫోర్ నేను తెలియనప్పుడు ఎవరికి నార్మల్గా మాట్లాడేవాళ్ళు. అదే మన గురించి తెలిసినప్పుడు, మన India T twenty world cup final గెలిచినప్పుడు నెక్స్ట్ డే నెక్స్ట్ డే కాదు, within the day India T twenty match గెలిచింది. ఇక్కడ టైం అప్పుడు evening seven o'clock, seven ఫిఫ్టీన్కి నేను డ్యూటీకి వెళ్ళిపోతే మనల్ని చూసే విధానం కూడా మారిపోతుంది. అదా మన కంట్రీ అచీవ్ చేస్తే అది మనం చేసే మనం అచీవ్ చేసే అచీవ్మెంట్స్, మనం అసలు మనం క్రియేట్ చేసే ఎస్టాబ్లిష్మెంట్స్, ఇవి ఇవి మనకి రెస్పెక్ట్ చేస్తుంది, ఇవి మనకి రెస్పెక్ట్ ఇస్తుంది, ఇవి మనకి గౌరవం తెస్తుంది. అసలు ముఖ్యంగా మనం వచ్చాము, మనం జాబ్ చేసాము, మనం సంపాదిస్తున్నాం అనే కాకుండా మన దేశాల్లో ఉండి వాళ్ళు మనకి గర్వకారణం తెస్తారు, మనల్ని తలెత్తుకునేలాగా చేస్తున్నారు. అది నాకు రియల్గా సర్రియల్ మూమెంట్. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ ఇలాంటి మూమెంట్స్ మీరు కూడా ఎవరో ఒకరు నా వీడియో చూస్తున్నట్టయితే, ఎవరైతే ఎక్కడొకళ్ళు అబ్రాడ్లో ఉండి ఈ వీడియోస్ చూస్తాను, maybe Singapore or New Zealand or Australia or U S, మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ నిజంగా పొంది ఉంటే ప్లీజ్ కామెంట్ రూపంలో టైప్ చేయండి, వేరే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. బట్ నేను ఎందుకో షేర్ చేసుకోవాలనుకున్నాను ఈ మూమెంట్స్. ఇంకా చాలా ఉన్నాయి, పోతే పెద్ద పెద్ద వీడియోనే వస్తుంది. కాకపోతే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్సే నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. అప్పట్లో నేను సింగపూర్లో పనిచేసేటప్పుడు కూడా two thousand twenty two two thousand twenty three మధ్యలో అప్పుడు సింగపూర్ వాళ్ళు కూడా తెలీదు తెలుగు స్టేట్ ఉంది అని. అప్పుడు నేను చెప్పాలండి, I'm from the state where Baahubali was made అని చెప్పేవాడిని అనమాట. ఓ రియల్లీ అనేవాళ్ళు. వాళ్ళు అప్పుడు గౌరవంగా మనల్ని చూసే విధానం, మనల్ని చూసే పద్ధతి కూడా మారిపోద్ది అనమాట. మన మన పెద్దలు కానీ, మనకున్న ప్రజెంట్ జనరేషన్ కానీ, వాళ్ళు క్రియేట్ చేసిన పాత్, వాళ్ళు వేసిన పాత్లో మనం నడిచే చాలండి. It's makes proud moment for every citizen in the in our nation అని నేను బలంగా నమ్ముతాను అది.
ఇదే ఇలాంటి వీడియోస్ మున్ముందు కామెంట్ రూపంలో పెట్టండి, ఇంకా ఏ ఏ వీడియోస్ కావాలి ఏంటి అని. బట్ నేను ఇందాక రిక్వెస్ట్ చేసినట్టు మీరు కూడా ఎవరైతే నాలాంటి ఇన్సిడెంట్స్ మీరు కూడా ఫేస్ చేసి ఉంటే ప్లీజ్ కామెంట్ రూపంలో పెట్టండి. మన దేశానికి గర్వకారణం. ఎట్ లాస్ట్ ఒకటే, our flag should fly high and high and high, అదొకటే నమ్ముతాను. ఇంకొకటి, on a signing note, congratulations Team India for achieving this big note of success and making us proud. But you people are really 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 an indispensable part of the nation which you made us proud అని నేను బలంగా నమ్ముతాను. Thank you for watching my videos. మునుముందు ఇంకా నర్సింగ్ గురించి అవగాహన పెంపొందించి వీడియోస్ మునుముందు వస్తాయి. షార్ట్స్ రూపంలో కానీ ఇద్దరు లాంగ్ వీడియోస్లో కానీ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరికో ఒకరికి ఎక్కడో చోట ఉపయోగపడుతుంది నా సిద్ధాంతం. Thank you for watching. జై హింద్.